అందరికీ నా వందనాలు. ఈరోజు చదువుకునే వాక్యము కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాము. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు. ఆయుషు నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించియున్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసియున్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసియున్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవతనిని నియమించియున్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్ నుల్లసింపజేసియున్నావు. ఎలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. తన కోపము వలన యెహోవా వారిని నిర్మూలము చేయును. అగ్ని వారిని దహించును. భూమి మీద నుండకుండా వారి గర్భఫలములను నీవు నాశనము చేసెదవు. నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిదిరి, దురభిప్రాయము పన్నిరి, కాని దాన్ని కొనసాగింపలేకపోయిరి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. నీ వింటి నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదువు. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనును. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. దేవుడిచ్చిన వాక్యం దీవించునుగాక. ఆమేన్. చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీ మహాఘనమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. నైనా మరొక రోజు మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. మీరిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు నాయన. ఈ వాక్యం చదువుచుండగా ఎంతమంది అయితే వాక్యం వినుచున్నారో వాళ్ళ హృదయంలో భద్రపరచండి. వాక్యానుసారమైన జీవితం మా అందరికీ దయచేయండి నాయన. ఎవరెవరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి. ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్నారో అనారోగ్యాల నుంచి స్వస్థత దయచేయండి తండ్రి. వాళ్ళ హృదయంలో శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది దయచేయండి నాయన. వాళ్ళు చేయుచున్న పని పట్ల మీరు తోడైండండి నాయన. తండ్రి, మీ కృపా కాపుదల భద్రత మా అందరి మీద ఉంచమని అతి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామమున మిక్కులడి వేడుకుంచున్నాను తండ్రి. ఆమేన్.